ఇదిగోండి, ఇంతవరకు అయితే మనకి రెండు కలర్ల బంతి పూలు వచ్చాయి. తర్వాత వచ్చేసి గునుగు పువ్వు వచ్చింది కదా. ఇప్పుడు ఏంటంటే మనకి గునుగు అయితే తెంపుతున్నాను. ఒక రెండు కట్టలు అయితే తెంపిన. కట్ట అంటే ఎంత లేదు, ఈ 20 వస్తాయేమో దీంట్లో గునుగు ఈ యొక్కవి. వీటిని పైన ఇవి కట్ చేసుకోవాలి కదా, కట్ చేసి ఇలా సెట్ చేసుకుందాము. ఊర్లలోనైతే మస్తు ఉంటుంది తెలుసా గునుగు, తోటలలో మస్తు ఉంటుంది, మస్తు కోసుకొస్తారు, గడ్డి కోసుకొచ్చినట్టే కోసుకొచ్చుకొని మంచిగా పొతం చేసుకుంటారు. ఒకసారి ఇట్లా ఎవరో చుట్టాలు చనిపోయినప్పుడా లేదంటే ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు ఎందుకో పోయినప్పుడైతే తీసుకొచ్చిన గుర్తుకుంది, ఎందుకు పోయినామో గుర్తుకులేదు కానీ. ఇదిగోండి, వీటన్నింటినీ ఇలా సెట్ చేసి అన్నం ఒకసారి కలిపినాను. వీటిని ఇలా సెట్ చేసుకోవాలి. ఏమైనా పువ్వులు కొంచెం లోపలికి పోయినట్టు అనిపిస్తే వాటిని బయటకు అనేసేయాలి. మన గ్యాప్ వస్తే మళ్ళీ పెట్టేసుకోవాలి ఇంకొక పువ్వు ఎక్స్ట్రా. ఎందుకంటే మనం పైన పూలు పెట్టేస్తా వస్తుంటే ఒక్కోసారి గ్యాప్ వస్తుంది సెట్ చేసేటప్పుడు. రెండు కలర్ల బంతి పూలు కూడా కొంచెం గ్యాప్ వచ్చినట్టు అనిపించింది. మంచి టై చేసి పెట్టు. ప్రతి పువ్వు కూడా ఒకే లెవెల్లో వచ్చేలాగా సెట్ చేసుకోవాలి. కొన్నిటి కాడలు పెద్దగా ఉన్నాయి, పెద్దగా ఉన్న కాడలు కట్ చేస్తే సరిపోతుంది. ఇంకొన్ని కట్ట కిందే వచ్చినాయి, ఇంక ఈ కట్ట కొంచెం లావుగా ఉన్నట్టుంది, చాలా సన్నగా ఉన్నాయి కట్టలు. కట్ట కట్ చేసేసి ఈ పైన పువ్వుని ఇలా కట్ చేసి పెట్టేసుకుందాం అంతే.
ఇంకా కూడా పూలు అమ్మడానికి వస్తుంది. ఎందుకంటే సిటీస్లో లేట్గా పేర్చుకుంటారు కదా బతుకమ్మ, ఊర్లలో అయితే తొందర తొందరగా అయిపోతుంది. మోటార్ బంద్ చేసే నాన్న, చాలు. మోటార్ బంద్ చేసి కింద ఆంటీకి పిలిచి చెప్పేసి, ఆంటీ కింద నిన్నాక బంద్ చేయండి అని బంద్ చేయమని చెప్పేసి అయితే నల్లు వస్తుంది అనమాట. పాపం అఖిల్ ఏమనలేక చేసేస్తున్నాడు, అటు ఇటు తిప్పేస్తున్నాడు. అటు అన్నం చూడమన్నా, ఇటు నల్ల చూడమన్నాను, అటు బట్టలు ఎండేయమన్నాను. నా బాధ ఏంటంటే పని ఉన్నప్పుడే కదా చెప్పేది, వారికి కూడా టైం పాస్ అవ్వదు, బోర్ వస్తుంది, ఊరికే టీవీ చూస్తూ కూర్చుంటారు. కాసేపు అలా ఇన్వాల్వ్ అవ్వాలి అని నా ఫీలింగ్. అంటే కొన్ని సన్న సన్నగా ఉన్నాయి, వాటిని వదిలేద్దాము, పెద్దగా ఉన్న పూలు మాత్రమే తీసుకో. అమ్మ వాళ్ళు నొప్పితే ఇంత పెద్ద గునుగు కట్ట తీసుకొచ్చేవాళ్ళు. ఒక మో చెప్పిన వాటికి కూర్చో. ఏవి నిన్న పోలేదు మార్కెట్కి?
ఇప్పుడే ఈడ కొన్ని ఉన్నాయి, ఏడున్నాయి
అదే ఈ బ్యాగ్ కవర్లు ఉండే, ఈ కవర్లు ఉండే నాన్న, కవర్లకి ఇలా అన్ని పూలు తీసేసి బయట పెట్టేసి నీకేంది ఇక్కడ ఉన్నాయి చూడు.
ఏడ? గవి వేరే షార్ప్గా ఉన్నాయి ఇవి.
అవి వీటిని పైన ఎడ్జెస్ కట్ చేస్తున్నాను నీకు, పైన టిప్స్ కట్ చేసి
కట్ చేస్తారా?
పైన పీకేసి అవన్నీ ఒకే లెవెల్ రావు కదా, పైనకి ఇట్లా చూసి పొడుస్తున్నట్టుగా వస్తాయి కదా, అందుకనే పైన టిప్స్ కట్ చేస్తారు.
ఎందుకు?
ఒకప్పుడైతే కట్ చేసిన టిప్స్ దీంట్లో పోసేవాళ్ళు, అప్పుడు మస్తు పూలు ఉంటుండే కాబట్టి నేను ఏం చేస్తాను అంటే ఆ కట్ చేసిన టిప్స్ కూడా చిన్న బతుకమ్మకు అవి రివర్స్లో పెట్టుకొస్తాను. ఇప్పుడు
ఇప్పుడు చిన్న బతుకమ్మకు పెడతారా?
నా చిన్న బతుకమ్మ గిట్ల పెట్టుకొస్తా. ఇప్పుడు కట్ చేసిన టిప్స్ ఉన్నాయి కదా, ఆ టిప్ లోపలికి వస్తే ఇట్లా వస్తుంది, వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, మంచిగా వాడుకోవచ్చు. ఒకప్పుడు అంటే మనకి అన్ని పొలాల దగ్గరనే పండేవి తీసుకొచ్చుకునేవాళ్ళు, ఇప్పుడు ప్రతి డబ్బులు పెట్టి కొనాల్సిందే కదా నాన్న. అందుకని ఇట్లా వాడడం తక్కువ ఉంటుండే అప్పట్లో. ఇప్పుడు చూడు, ఇప్పుడు 100 రూపీస్ పెడితే ఒక వరుస కూడా వస్తలేదు, అది సన్నగా ఒక్కొక్కటి పెడితే వచ్చింది చూడు. ఇంకా రెండే కట్టలు ఉన్నాయి, ఈ ఒక్క కట్ట ఇది కరెక్ట్ సరిపోతుంది. ఒకప్పుడు అమ్మమ్మ పొద్దున ఎప్పుడో స్టార్ట్ చేస్తుండే తెలుసా, ఒక్కతే వేసుకుంటుండే, మస్తు సేపు అవుతుండే. పొద్దున్నే స్టార్ట్ చేస్తుండే అమ్మమ్మ.
అవి మనం గింత ఉంటాయి కదా మేము.
ఇప్పుడు నీ తాంబాలం ముందు చూడు, నువ్వు ఆడుకుంటావు స్పిన్నర్ది, ఆ తాంబాలంలో వేలుస్తుండే. ఇంత పెద్ద తాంబాలంలో అంటే ఎంత పువ్వు కావాలి.
అంటే హైట్ ఉంటుంది.
ఇంత హైట్ వేస్తుండే. తర్వాత అంతకుముందు మేము చిన్న నీ అంత ఉన్నప్పుడు ఇంకా పెద్ద వేస్తుండే. అప్పుడు ఎత్తుకోవడానికి జీతగాళ్ళు ఉంటుండే.
జీతగాలంటే?
పొలం దగ్గర పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఉంటుండే. అంటే వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళే వస్తారనమాట. సంవత్సరంకి ఇంత అనేసి వాళ్ళకి శాలరీ ఇస్తారు. ఇంకా వాళ్ళు సంవత్సరం మొత్తం మన దగ్గరే పనిచేస్తారు. వాళ్ళు ఎత్తుకునే వాళ్ళు డైలీ వర్కర్స్ కాదు, వాళ్ళు ఇయర్లీ వర్కర్స్ అన్నమాట. పొలం దగ్గర పనులు, తర్వాత బర్రెలు ఏమైనా ఉంటే బర్రెల దగ్గర పనులు అవన్నీ చూసుకుంటారు.
అంటే ఒక పని మాత్రమే చేస్తారు వాళ్ళు.
ఇంకేం చేస్తారు వాళ్ళు చేసేది పొలం మస్తు పని ఉంటుంది కదా. ఇప్పుడంటే అన్నిటికీ వెహికల్స్ వచ్చాయి కదా నాన్న. అప్పుడు దున్నాలన్నా, తర్వాత లోపల ఉన్నటువంటి వీరు తీయాలన్నా వాళ్ళతో పాటు ఇంకా వేరే వర్కర్స్ కూడా ఉంటారు. కానీ వాళ్ళు రెగ్యులర్ అనమాట. ఇంకా మెయిన్ పెద్ద పెద్ద వర్క్స్ అన్నీ వాళ్ళే చూసుకుంటారు. తర్వాత రెగ్యులర్గా వచ్చే వర్కర్స్ని కూడా ఒకవేళ మనం పోకపోయినా చూసుకోవాలి అట్లా. అప్పుడు చాలా ఉండేది కదా పొలాలు.
అంటే వాళ్ళు సెకండరీ ఓనర్ టైప్.
ఇప్పుడంటే ల్యాండ్స్ చాలా తక్కువ ఉన్నాయి. ఒకప్పుడు ల్యాండ్స్ చాలా ఉంటుండే. ఒక్కొక్కరికి 10 acres, 15 acres, 20 acres.
ఇప్పుడు మనకెన్ని?
అమ్మమ్మ వాళ్ళకి 20 ఏకర్స్ ఉంది. అప్పుడు అమ్మమ్మ ఒక్కతే చేపిస్తుంది ఆ 20 ఏకర్స్.
మీకెన్ని?
నాకు 4 ఏకర్స్,
మామకి,
మా అమ్మకి 12 ఏకర్స్,
పిన్నికి 4
4 ఏకర్స్. అప్పట్లో వాటర్ సోర్స్ ఎక్కువగా ఉంటుండే, పని చేయడానికి వర్కర్స్ ఎక్కువగా దొరికేవాళ్ళు. ఇప్పుడు కష్టము.
4 ఏకర్స్ అంటే 1 కిలోమీటర్ ఉంటుందా?
ఇంకంత ఉంటుంది
మరి ఎన్ని ఏకర్స్ అయితే 1 కిలోమీటర్ అవుతుంది?
ఏమో నాన్న, గవి తెలియదప్ప నాకు. అవుతుందో కాదో కూడా నాకు క్లారిటీ తెలియదు. ఒకసారి ఆఫ్ చేయవా, అన్నం చూసిస్తాను.